నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. Allu Arjun విచారణ అనంతరం సంచలన విషయాలు, సంచలన వీడియోలు అయితే బయటకైతే రావడం జరిగింది. రేవతి మరణం వెనక చాలా ఆధారాలు అయితే ఈరోజు అయితే పోలీసులు సేకరించడం జరిగింది. ఆ సేకరించిన ఆధారాల్లో ఒకటి భాగంగా ఏ అయితే సంధ్య థియేటర్లో తొక్కిసలాట్లో రేవతి చనిపోయిందో ఆ సమయంలో బౌన్సర్లు విపరీతమైన తోపులాట్లు, ఆ తోపులాట్లో భాగంగా రేవతి మీద తొక్కిసలాట ఎక్కువయ్యి ఆ రేవతి చనిపోయింది. కారణం బౌన్సర్ల వల్ల అన్నట్టుగా మనకి ఈ వీడియోలో కనబడుతుంది. కేవలం అల్లు అర్జున్ బౌన్సర్లే దీనికి కారణం అన్నట్టుగా అయితే మనకు కనబడుతుంది. సో ఇదే అంశం గురించి మాట్లాడడానికి మా పొలిటికల్ ఎడిటర్ కార్తీక్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. కార్తీక్ గారు, మనం చూసుకోవచ్చు ఇప్పటిదాకా అల్లు అర్జున్ మీద ఈ కేసు నడుచుకుంటూ వచ్చింది. ఇప్పుడు బౌన్సర్లు దీనికి కారణం అన్నట్టుగా మనకైతే ఈ వీడియోలు కనబడుతున్నాయి. ఈ బౌన్సర్ చేతిలో కూడా రాడ్లు ఉన్నాయి. సో దీని మీద మీరేం మాట్లాడతారు?
ఎస్, నేను డే వన్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నాను. అల్లు అర్జున్ చేసినటువంటి బిహేవియర్ కారణంగానే ఇది జరిగింది. ఇది ఖచ్చితంగా అల్లు అర్జున్ బాధ్యత వహించాల్సిన సంఘటన అని చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పటికీ ఆ బౌన్సర్లను ఎవరు పెట్టుకుని వచ్చారు? అల్లు అర్జున్ పెట్టుకుని వచ్చారు. అల్లు అర్జున్ పెట్టుకొచ్చిన ఆ బౌన్సర్లకి ఎంతమందికి పర్మిషన్ ఉంది? మొన్న ప్రెస్ మీట్లో ఎంతమంది బౌన్సర్లు అని చెప్పారు? నలుగురు ఐదుగురు బౌన్సర్లు అని చెప్పారు.
ఎస్,
కానీ ఇప్పుడు బౌన్సర్లు ఎంతమంది కనపడుతున్నారు కదా?
సుమారు 50-60 మంది ఉన్నారు. అవును,
ఇంతమంది బౌన్సర్లకి పర్మిషన్ ఎక్కడుంది? సినిమా టికెట్ ఉందా లోపల థియేటర్లోకి రావడానికి? రెండోది, వాళ్ళు చేస్తున్నటువంటి చూడండి చాలా అత్యంత కిరాతకంగా ఇప్పుడు బౌన్సర్లు రాడ్లు పట్టుకోవడం ఏంది?
ఇదిగో వీళ్ళందరూ బౌన్సర్లే, చుట్టుపక్కల ఉన్న అందరూ.
ఎవరిచ్చిండు హక్కు? చట్టాన్ని చేతిలో తీసుకుంటారా? మీరు కర్రలు పట్టుకోవడం ఏంది? రాడ్లు పట్టుకోవడం ఏంది? ఇది బౌన్సర్లు చేసినటువంటి హత్య, ఇది అల్లు అర్జున్ చేపించినటువంటి హత్య. ఇది ప్రమాదం కాదు, ఇది ప్రమాదం కాదు.
ఎస్, మన బ్యాక్గ్రౌండ్ చూసుకోవచ్చు, ఈ తోపులాట మొత్తం కేవలం బౌన్సర్లు చేస్తున్నారు. సో చూసుకోవచ్చు, బౌన్సర్ బ్లాక్ షర్ట్ వేసుకున్న అందరూ బౌన్సర్లే.
ఇప్పుడు సినిమా హాల్లో అల్లు అర్జున్ ఉన్నాడని తెలిసిన తర్వాత
కార్తీక్ గారు ఒకసారి చూడొచ్చు, కార్తీక్ గారు మనం చూసుకోవచ్చు, ఇగో ఈ బౌన్సరు కర్ర తీసుకొని వాళ్ళ మీద దాడి చేస్తున్నాడు. ఒకసారి ఇదిగో కర్ర తీసుకొని, అదిగో చూస్తున్నారా? సో ఈ అందరికి కారణం బౌన్సర్లే.
ఎస్, ఖచ్చితంగా క్లియర్గా విజువలైజేషన్ మనకు కనపడతా ఉంది. ఇది క్లియర్ కట్గా ఎక్స్క్లూజివ్గా మనం చూస్తూ ఉన్నాం. అంటే అల్లు అర్జున్ చూడటానికి లోయర్ బాల్కనీ నుంచి హయ్యర్ బాల్కనీకి వెళ్ళటానికి జనం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని ఆ బౌన్సర్ని నెట్టి వేస్తూ ఉన్నారు. కర్రలతో చట్టాన్ని చేతిలో తీసుకుని వాళ్ళ మీద యుద్ధం ప్రకటిస్తూ ఉన్నారు. నిజానికి వాళ్ళని ఎలో చేసి ఉంటే ఇంత ప్రమాదం కాదేమో
మనం చూసుకోవచ్చు, ఇదిగో ఇక్కడ పోలీసులు కూడా ఉన్నారు. పోలీసులు అయినా సరే పోలీసులు కూడా పట్టించుకోవట్లేదు, పోలీసుల మీద కూడా దాడి చేస్తున్నారు.
అసలు కాదు. పోలీసులే అల్లు అర్జున్ కలవటానికి లేదు అక్కడ. పోలీసులు ఒక మహిళ చనిపోయింది, తొక్కిసలాట జరిగింది, మేము అల్లు అర్జున్కి వివరిస్తామని చెప్పేసి, అంటే పిఏ పేరేదో చెప్పారు, సంతోష్ సమ్ చేంజ్. అయితే అతను మాకు చెప్పండి మేము చెప్తామని చెప్పేసి అతను ఇంకో లావాడు అతను అని చెప్పేసి మన ప్రెస్ మీట్లో పోలీసులు చెప్తున్నారు.
ఓకే,
ఏసీపీ రమేష్ చెప్తా ఉన్నాడు. ఫస్ట్ ఏసీపీనే పర్మిట్ చేయాలి అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళటానికి, కానీ తర్వాత డీసీపీ ఆదేశాల మేరకు వాళ్ళని తోసుకుని అల్లు అర్జున్ దగ్గరికి పోయి చెవిలో చెప్పాను, ఇట ఒక మహిళ చనిపోయింది, తొక్కిసలాట జరిగింది, తర్వాత ఒక బాలుడు సీరియస్ ఇంజూరీస్తో హాస్పిటల్ పాలయ్యాడు అంటే నేను అయితే అయింది సినిమా చూసే పోతానని అల్లు అర్జున్ చెప్పాడంట.
అన్నాడంట.
ఎంత దారుణం ఇది. పోలీసులు చెప్పారు కదా చాలా క్లియర్గా ప్రెస్ మీట్లో, అల్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పారు కదా, అది అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కదా, మన సొంత కవిత్వం కాదు, అఫీషియల్ ఇన్ఫర్మేషన్.
ఓకే, ఓకే.
అంటే ఎంత దారుణం ఇది, ఎలాంటి యాటిట్యూడ్ ఇది. ఇప్పుడు ఇన్నేళ్ల కెరీర్లో అదే కుటుంబం నుంచి చిరంజీవి గారు ఎన్నాళ్ళు హీరోగా ఉన్నారు, ఎప్పుడైనా ఇలాంటి యాటిట్యూడ్ చూసామా?
నథింగ్.
కానీ అల్లు అర్జున్ బిహేవియరే ఈ మొత్తం ఇష్యూ కారణం. ఒకటి నేను డే వన్ అని చెప్తున్నానండి, ఇక్కడ చాలా క్లియర్గా మీరు వినండి. పోలీస్ పర్మిషన్ లేకుండా అల్లు అర్జున్ వచ్చాడు అనేది చిన్న విషయం. అతను సినిమా చూడటానికి వచ్చుంటే ఉండే సెలబ్రిటీ ప్రోటోకాల్ వేరుగా ఉంటుంది. కానీ అతను సినిమా చూడటం కోసం రాలేదు, సినిమా ప్రమోషన్ కోసం వచ్చాడు, ఈవెంట్ నిర్వహించాడు. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే పోలీస్ పర్మిషన్ లేకుండా సినిమాకి వచ్చాడు అనేది కాదు, పోలీస్ పర్మిషన్ లేకుండా సినిమా ప్రమోషన్ ఈవెంట్ నిర్వహించాడు. అక్కడ ముషీరాబాద్ మెట్రో స్టేషన్ నుంచి సినిమా థియేటర్ వరకు జరిగిన ర్యాలీ అంతా అది సినిమా ప్రమోషన్ కార్యక్రమం కింద మనం పరిగణలో తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
పెద్ద ఎత్తున జనాలను మొబిలైజ్ చేశారు అక్కడ. సుమారు 5,000 మంది జనాలు వచ్చారు అక్కడికి.
ఇప్పుడు అక్కడికి వాట్సాప్లో అల్లు అర్జున్ వస్తున్నారని సమాచారం పంపించిన వాళ్ళు ఎవరు, అల్లు అర్జున్ వస్తున్నారని స్థలాన్ని సమీకరించిన వాళ్ళు ఎవరు, అక్కడ చౌరస్తా నుంచి థియేటర్ వరకు ర్యాలీ చేస్తే ఆ చుట్టూ ఉన్న థియేటర్లో ఉన్న జనాలు కూడా ఒక్కసారిగా అల్లు అర్జున్ చూడటానికి వస్తారన్న విషయాన్ని తర్వాత, అక్కడ 15 థియేటర్లు నియర్ బై ఉన్న విషయం అల్లు అర్జున్ తర్వాత, ఆర్టీసీ క్రాస్ రోడ్ హైదరాబాద్లో ట్రాఫిక్ ఏరియాలో వన్ ఆఫ్ the ఎక్కువ ట్రాఫిక్ ఉండే ఏరియా అన్నది అల్లు అర్జున్ తెలవదా? తెలియక కాదు, తెలిసినా సరే నా సినిమా ప్రమోషన్ నాకు కావాలనుకున్నారు తప్ప జనాలకి ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంది, తొక్కిసలాటకి గురయ్యే అవకాశం ఉంది, ప్రజలు ఇబ్బంది పడతారు, ప్రజలకి అసౌకర్యం కలుగుతుంది, రోడ్డు మీద పోయే వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందని అల్లు అర్జున్ ఆలోచించలేదు. సినిమా థియేటర్లో కూడా వాళ్ళ ఎవరైతే చట్టాన్ని చేతిలో తీసుకుని రాడ్డు కనపడుతున్నారో బౌన్సర్లు, అదే ఇక్కడ జనం
ముందా బౌన్సర్లందరూ లోపలయ్యారు. ఫస్ట్ ఆఫ్ ఆల్
ఇప్పటికే ఒక బౌన్సర్ని అదుపులో తీసుకున్నారు.
అరెస్ట్ చేశారు.
మరి ఆ కర్ర పట్టుకున్న బౌన్సర్నేమో ఏమో
అసలు కర్రబోడు కొడుతున్నారు, పోలీసుల మీద చేసుకుంటున్నారు.
వాళ్ళెవరు హీరో చట్టాన్ని చేతిలో తీసుకోవటానికి, పోలీసులను కొట్టడానికి వాళ్ళ చట్టం ఏ హక్కు ఇచ్చింది? వాళ్ళ చట్టం ఇప్పుడు బౌన్సర్లు అంటే దానికి ఉన్న అర్థం ఏంటంటే సెలబ్రిటీలు బయట సమాజంలోకి వచ్చినప్పుడు వాళ్ళ మీద ఈగకుండా వాళ్ళకుండా వాళ్ళ దగ్గరికి ఎవరు వెళ్లకుండా, లేదు వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా గిచ్చకుండా గిల్లకుండా ఉంచడం కోసం ఉండే ప్రొడక్షన్, దాన్ని లిమిటెడ్ ప్రొడక్షన్ ఉంటుంది.
అసలు వాళ్ళు ఏ ఏరియాకి సంబంధించిన వాళ్ళు?
అది కూడా దాని మరి వాళ్ళు తీసుకున్న బౌన్సర్కి పర్మిషన్ ఉందా, వాళ్ళ ఇచ్చినటువంటి ఆర్గనైజేషన్ పర్మిషన్ ఉందా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ బౌన్సర్లు రౌడీ లేక బిహేవ్ చేయడం రాదు. వాళ్ళు కేవలం ఆపేవాళ్ళు తప్ప రౌడీజం చేసేవాళ్ళు, తోసేవాళ్ళు, కొట్టేవాళ్ళు కాదు. వాళ్ళకి ఆ పర్మిషన్స్ లేవు, వాళ్ళు అలా చేయడానికి వీలేదు. చట్టాన్ని చేతిలో తీసుకోవడానికి ఏ వ్యక్తికి హక్కు లేదు. కానీ చట్టాన్ని చేతిలో తీసుకొని పెద్ద పెద్ద రాళ్ళు పట్టుకొని సామాన్యుల మీద తిరుగుబాటు యుద్ధం లేక చేసి ఇప్పుడు ఆ పరిస్థితి ఉందంటే ఏం చేయాలి? అల్లు అర్జున్ ఇమీడియట్ సినిమా థియేటర్ నుంచి వెళ్ళిపోవాలి. ఈ పరిస్థితి సినిమా థియేటర్లో ఉంది, తన వల్ల ఇబ్బంది అవుతుంది అనుకున్నప్పుడు అల్లు అర్జున్ అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. కానీ వెళ్లకుండా అక్కడే ఉండి తన బౌన్సర్ల చేత సామాన్యుని నెట్టిపిస్తున్నాడంటే అల్లు అర్జున్ చేసిన తప్పు కదా. ఇప్పుడు చెప్పండి, అల్లు అర్జున్ ఆ మనిషిని చంపారా లేదా? రేవతి వృత్తికి అల్లు అర్జున్ కారణం. నేను పోలీసుని డిమాండ్ చేస్తున్నాను, అల్లు అర్జున్కి ఇచ్చినటువంటి బెయిల్ని ఈ ఆధారాన్ని చూపించి కోర్టులో చూపించి బెయిల్ని క్యాన్సిల్ చేయించడానికి ప్రయత్నం చెయ్యండి. దయచేసి మీరు రాజీ పడకండి, పోలీసు వ్యవస్థ రాజీ పడకూడదు, ప్రభుత్వం రాజీ పడకూడదు. అల్లు అర్జున్ బయట ఉండటానికి కరెక్ట్ కాదు.
ఎందుకంటే నేను allu arjun మీద వ్యతిరేకతతో ఈ డిమాండ్ చేయట్లేదు. allu arjun లాంటి ఒక సామాజిక విద్రోహ శక్తులు బయట సమాజంలో తిరిగితే, ఇలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు తిరిగితే రేపు ఇంకొంతమంది తయారయ్యే అవకాశం ఉంటుంది. సెలబ్రిటీలకి భయం ఉండే అవకాశం ఉండదు. ఇలా చేస్తే సినిమా ప్రమోషన్ అవుతుంది, 2000 కోట్ల రూపాయలు కలెక్షన్స్ వస్తాయి, తమ చుట్టూ చర్చ జరుగుతుందని వర్మ లాంటి ఆలోచన ఉన్న వాళ్ళు పెరిగే అవకాశం కూడా ఉంటుంది.
తప్పకుండా
కాబట్టి దయచేసి ఇప్పుడు allu arjun కోసం పనిష్మెంట్ కాదు, రేపు రాబోయే కాలంలో ఇలాంటి సంఘటన మరొకటి జరగకుండా ఉండటం కోసం పనిష్మెంట్. మనం అనుకుంటుంటాం కదా కఠినంగా శిక్షించాలి, కఠినంగా శిక్షించాలని. ఎందుకు కఠినంగా శిక్షించాలి? ఇలాంటి నేరం ఇంకోటి చేయాలంటే భయపడేలా శిక్షించాలని మన డిమాండ్. అట్నే allu arjun విషయంలో కూడా నేను సేమ్ డిమాండ్ చేస్తున్నాను. allu arjun విషయంలో కఠినంగా ఉండాలని డిమాండ్ చేయటం వెనకాల రేపొద్దున ఇంకొక మహిళ చనిపోకూడదు, రేపొద్దున ఇంకొక బాబు హాస్పిటల్ పాలు కాకూడదు, ఈ పరిస్థితి మరోసారి మరొక వ్యక్తి వల్ల క్రియేట్ కాకూడదు. ఇప్పుడు 25 లక్షలు 50 లక్షలకు మనం ఆశపడి దీన్ని వదిలేస్తే, సింపతిగా మార్చి వేస్తే, దానివల్ల రేపు ఇంకో సెలబ్రిటీ ఇలా చేసి 50 లక్షలు కాకపోతే 70 లక్షలు ఇస్తాడు, కోటి రూపాయలు ఇస్తాడు, 2 కోట్లు ఇస్తాడు.
కోటి రూపాయలు ఇస్తారు.
వాళ్ళు తీసుకునేటువంటి 300 రూపాయల కోట్ల కలెక్షన్స్లో, వాళ్ళు మన నుంచి కలెక్ట్ చేసే 2000 కోట్ల రూపాయల కలెక్షన్స్లో అవన్నీ ఉల్లిగడ్డ మీద పొట్టు లాంటివి. నేను రోజు చెప్తూ వస్తున్నాను, ఉల్లిగడ్డ మీద పొట్టు లాంటిది ఇట్లా తీసి అంత పడేస్తారు.
అవును,
దానివల్ల సినిమా ప్రమోషన్ అవుతుంది అనుకుంటారు. ఇప్పుడు allu arjun అరెస్ట్ని కూడా సింపతిగా మార్చుకొని నార్త్లో ఎన్ని కలెక్షన్స్ కొట్టాడో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇది ఒక రాంగ్ ఇండికేషన్. నేను పొద్దున కూడా ఒక వీడియో చేశాను, మనోడితో కలిసి చేశాను. నేను పుష్ప సినిమాని బ్యాన్ చేయాలని కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇది ఒక రాంగ్ కంటెంట్ మూవీ, సమాజంలో ఒక తప్పుడు సందేశాన్ని పంపించే మూవీ, పోలీసులను చట్ట వ్యవస్థని అవమానించేటువంటి మూవీ. సినిమాలో పుష్పరాజు ఎలా ఉన్నాడో బయట సమాజంలో కూడా పుష్పరాజు ఎలా ఉన్నాడు. కాబట్టి సినిమా
వచ్చిన కలెక్షన్స్ అన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి.
ఎస్ మనోడు గోపి చేస్తున్నటువంటి డిమాండ్ ఖచ్చితంగా రైటు. ప్రభుత్వాలు ఖచ్చితంగా ఏ ఏ రాష్ట్రాల్లో అయితే ఆ రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సినిమాకి వచ్చినటువంటి కలెక్షన్స్ని వాపసు తీసుకొని స్వాధీనం చేసుకోవాలి. కలెక్షన్స్ పొందే హక్కు సినిమా నిర్మాణ సంస్థ కానీ హీరోకి కానీ వీళ్ళకి కానీ లేదు. ఖచ్చితంగా ఇది ఒక రాంగ్ కంటెంట్ మూవీ. ఈ మూవీ ద్వారా సమాజంలో ఒక రాంగ్ కంటెంట్ పంపుతున్నారు. సామాజిక విద్రోహం అంటే ఎర్రచందనం స్మగ్లింగ్ ఎలా చేయాలి, మన దేశ అటవీ సంపదని బయట దేశాలకు ఎలా పంపించాలి, అక్కడ తీసుకున్న కరెన్సీని మన దేశంలోకి మార్చుకుంటే ఎమ్మెల్యేలను కూడా కొనుగోలు చేసి ముఖ్యమంత్రిని కూడా మార్చొచ్చని ఒక తప్పుడు సంకేతాన్ని పంపిస్తున్నారు. ఇది చట్ట వ్యవస్థను అవమానించడం, పోలీస్ వ్యవస్థను అవమానించడం. ఎంత నీచమైన సీను! ఒక పోలీసు ఒక స్మగ్లర్ పోసిన వచ్చి తాగాల? ఏందిరా మీరు పెట్టే సీను?
ఎస్,
ఏంది ఇది? బుర్ర పనిచేస్తుంది అసలు? మనం ఏం రాస్తున్నాం, ఏ సీన్ తీస్తున్నాం అని బుర్రాను పనిచేస్తుందా? ఏం సందేశం పంపిస్తున్నాం? ఇంత నా పోలీసు వ్యవస్థను అవమానించేది. అబ్బాయిని హాస్పిటల్ తీసుకెళ్ళింది ఎవరు? సిపిఆర్ నిర్వహించింది ఎవరు? పోలీసులు. allu arjun ఇంటి మీద దాడి జరిగితే రక్షణ ఇచ్చింది ఎవరు? పోలీసులు. పోలీస్ అంటే అది. ఇలా పోలీసు లేకపోతే allu arjun బయట తిరగలడా? బయట తిరగలడా? ఇవాళ ఓయూ స్టూడెంట్స్ను వదిలేసి పోలీసులు కనుక లేకుండా ఇంట్లో పోలీస్ స్టేషన్లోనే కూర్చుంటే ఏంటి పరిస్థితి? కాబట్టి పోలీస్ వ్యవస్థ మీద గౌరవం ఉండాలి, సమాజానికి గౌరవం కల్పించేలా కలపాలి. కానీ ఇదా ఏదైనా పోలీస్ వ్యవస్థ తప్పు చేస్తే తప్పుని చూపించాలి. కానీ ఒక స్మగ్లింగ్ చేయటం కోసం, ఒక తప్పుడు దానికోసం పోలీస్ వ్యవస్థని కించపరిచేలా సినిమా తీసే రాంగ్ కంటెంట్ మూవీ ఉండటానికి వీల్లేదు. దీన్ని బ్యాన్ చేసి పడేయాలి. ఈ సినిమా కలెక్షన్స్ అన్ని వాపస్ తీసుకోవాలని నేను బలంగా డిమాండ్ చేస్తున్నాను. allu arjun మీద ఇప్పటికైనా సమాజం రియాక్ట్ కావాలి, పెద్ద ఎత్తున డిమాండ్ రావాలి. ఈ ప్రభుత్వాలు చేస్తుంది పై పైన మాత్రమే. నేను డిమాండ్ చేస్తున్నాను, allu arjun విషయంలో తీసుకుంటున్న చర్యలు సరిపోవు. ప్రభుత్వం ఖచ్చితంగా allu arjun బెయిల్ క్యాన్సిల్ చేయడం కోసం హైకోర్టులో పిటిషన్ వేయాలి అవసరం, సుప్రీంకోర్టుకి వెళ్ళాలి. ఎందుకంటే ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం అనేది నేను ప్రధానంగా చేస్తున్న డిమాండు. దీనివల్ల రేపు రాబోయే సినిమాల్లో ఇలాంటి సినిమాలు తీయాలంటే భయపడాలి, ఇలా సంఘటనలు చేయాలంటే భయపడాలి, పోలీసు వ్యవస్థకు వ్యతిరేకంగా ఉండాలంటే భయపడాలి, పోలీసుల మీద నిందలు మోపాలి, అబద్ధాలు చెప్పాలంటే భయపడాలి. భయం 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 కలగాలి. అంతేగాని సమాజం పట్ల గౌరవం ఉండదు, పోలీసు వ్యవస్థ పట్ల భయం ఉండదు, చట్టం మీద ప్రేమ ఉండదు. ఇలాంటి దాన్ని మనం ఎంకరేజ్ చేయొద్దు అనేది నేను బలంగా కోరుకుంటున్నాను.
ఓకే, thank you Karthik గారు.
Thank you.